శ్రీమాత్రే నమః. అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి బాగా అన్నీ రెడీ చేసుకున్నారా? అయితే నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వరలక్ష్మి వ్రతం వస్తుందంటే చాలా ఖర్చుతో కూడిన పని అని చెప్పి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అవసరం లేదండి. ఆ తల్లికి మనస్ఫూర్తిగా మనకు ఉన్న దాంట్లో పెట్టుకుంటే ఆ తల్లి చక్కగా స్వీకరిస్తుంది. అంతేగాని ఆడంబరాలకు పోయి మనకు లేనిది దానికోసం మనం వెంపర్లాట పడి మనం ఇంట్లో గొడవలు పడి, అంటే కొంతమంది సిచ్యువేషన్స్ నేను చెప్తున్నాను, ఇంట్లో మన పరిస్థితులను బట్టే మనం పూజ అనేది చేసుకోవాలండి. అలాగే నైవేద్యాల విషయంలో కూడా మీకు ఓపిక ఉండి ప్రశాంతంగా చేసుకోగలను అనుకుంటేనే నైవేద్యాలు ఎక్కువ చేసుకోండి. లేదు అంటే మీకు ఓపిక తగ్గట్టుగా చేసుకోండి. నేనైతే అలాగే చేసుకున్నాను. అంతేగాని చిరాకు పడుతూ ఇసుకులు పడుతూ అస్సలు చేయకూడదండి. ఇంట్లో శుభ్రం చేసుకునేదైనా సరే, పూజ అయినా సరే, నైవేద్యాలైనా సరే, ఏది మీకు చేయగలనంత వరకే చేయండి, అంతకు మించి అయితే చెయ్యొద్దు. ఆ తల్లికి మీకు నచ్చింది చేసి పెట్టుకోండి. శ్రీమాత్రే నమః.